రేపటి అధికారం కోసము ఇప్పటి నుంచే తన్లాడుతున్న కేసీరావయ్య ఏం చేస్తుండో ఎరికేనా? కవులను కళాకారులను ఏకం చేస్తుండో. ఆహా, అప్పుడు కూడా గాయేసం వేసిండుగా, ఇప్పుడు మళ్ళా గదే వేషం వేయబోతుండట. ఇక చూడు.
ఎన్నాళ్ళకెన్నాళ్ళకు కవులను కళాకారులను కలవరిస్తుండులా పెద్ద మనిషి కేసీరావు. ఇక ఎందుకంటే ఇప్పుడు నోరు తెరిస్తే ఒకటే మాట అంటుండు, అధికారం ఎవరికి శాశ్వతం కాదు, జనాలు ఏదో రేవంత్కు జర్రంత ఛాన్స్ ఇచ్చారు కాబట్టి ఆయన విర్రవీగుతుండు. అప్పుడే కోతల కరెంట్ అయ్యింది, తాగునీరు లేదు, సాగునీరు లేదు, అంతా ఆగానికి వచ్చింది, తెలంగాణ తెర్లు తెర్లు కాడికి వచ్చింది. అందుకనే జనాలు ఇప్పుడు మస్తు బాధపడుతుర్రు, అబ్బా కేసీరావును దూరం చేసుకుంటున్నారా, పాలిచ్చే బర్రెని ఏమో చేసి దున్నపోతును గుంజ కట్టేసుకున్నట్టే అయిపోయాగారా అని ఒకటి చింత చేస్తుర్రు తెలంగాణ జనాలు అని కేసీరావయ్య ఎర్రవెల్లి ఫామ్ హౌస్లో ఇక వాళ్ళని వీళ్ళని పిలుచుకొని గుమ్మా జక్కాయతోని ఈ రకంగా మాట్లాడుతున్నాడు. నువ్వా రాబోయే రోజుల్లో మాత్రం ఎట్టి పరిస్థితుల కవుల కళాకారులతోటి మళ్ళా ఉద్యమాన్ని సృష్టిస్తా, ఖచ్చితంగా మళ్ళా ఈ తెలంగాణలో మళ్ళా వచ్చేది బీఆర్ఎస్ ప్రభుత్వమే. ఇగో నేను బల్ల గుద్ది చెప్తున్నా, గంట కొట్టి చెప్తున్నా, సూడూరి వచ్చే తాపకు మాత్రం ఖచ్చితంగా బీఆర్ఎస్ ప్రభుత్వమే అని ఈ రకంగా ఓ నీ దండం పెడితే నరకుడే నరుకుతున్నాడు సారు. చూడాలి మరి సారు మాటలు మరి ఎందాక వస్తుందో ఏం కథ.